ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగుగా ఉన్నారు కదా? చాలా సంతోషం. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా కాపాడును గాక. ఆమేన్. ఈరోజు ఆయన మనకిచ్చినారు. ఆయన వాక్యాన్ని విని బలపడదాము, ప్రభు మేలులను పొందుకుందాము. కీర్తనలు యాభై ఒకటి నాలుగో వచనం, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నానని దావీదు ప్రవక్త ద్వారా హెచ్చరించబడిన తరువాత రాజైన దావీదు తన సింహాసనాన్ని దిగి దేవుని సన్నిధిలో దైవ చిత్తానుసారముగా దుఃఖపడి క్షమాపణ అడుగుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు ఎదుట దైవ చిత్తానుసారమైన దుఃఖమును మీరు కలిగి ఉన్నారా? చాలా మందికి లేదు. అందుకనే ప్రభువును నమ్ముకున్న పాపములోనే ఉన్నారు, పాపమును విడిచిపెట్టలేదు. కొంతమంది కొంతమంది వెనదిరుగుతున్నారు. కారణం పాపములో ఉండుటను బట్టే. దావీదు దైవ చిత్తానుసారముగా దుఃఖపడి తన పాపమును కడిగి వేసుకున్నారు. ఈరోజు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఏడు పదవచనం అంటుంది, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగచేయును అని. నీకు రక్షణ లేదంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము లేదని అర్థం. యిర్మీయా ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం, మీకు మేలు కలగకుండుటకు కారణం మీ పాపాలే. ప్రభు యొక్క రక్షణని మేలు, ప్రభు యొక్క ఆత్మలో తిరిగి జన్మ అనుభవం అనుభవాన్ని మేలు మన జీవితంలో లేదు అంటే దానికి గల కారణం పాపాల విషయంలో ఒప్పుకునే ఆ ప్రక్రియ నీలో సరిగా జరగలేదు. అందుకనే ఈ మేలులు నువ్వు పొందుకోవట్లేదు. కొందరు ఈ మేలుల గురించి అస్సలు ప్రయాసపడటం లేదు. భూమి మీద ఆస్తులు, భూమి మీద ఇంకా అన్నీ కావాలి ప్రభువా అని అడుగుతున్నారు. అన్నీ ఇచ్చే దేవుడే, కానీ మేలు కలిగి ఆ మేలు అలాగే ఉండాలంటే పాపం ఉండకూడదు.
పాపమును తొలగించుకోవాలి. అప్పుడు నీ జీవితంలో గొప్ప ఆనందం ఉంటుంది. అన్నీ ఉన్నదానికంటే ఒకవేళ నీ జీవితంలో కొదువు ఉండినను ప్రభు ఇచ్చిన రక్షణ బట్టి నీకంటే గొప్ప యోగ్యుడు, గొప్ప ఐశ్వర్యవంతుడు ఇక ఎవరునూ లేరు. కాబట్టి సహోదరుడా, సహోదరి, రక్షణార్థమైన మారు మనసుని ప్రభు ఎదుట పొందుకో. నీ కొరకు వేలాడి, నీ కొరకు చనిపోయి, నీ కొరకు సమాధిలోండి లేచి పరలోకానికి వెళ్ళి త్వరగా రాబోతున్నారు. ఆయన కొరకు సిద్ధపడము. నీ కుటుంబంలోనూ సమస్త మేలులు చేస్తాడు. ఆయనకు నీకును విరోధంగా ఉన్న మొదటగా ఈ పాపాన్ని తొలగించుకో. ప్రభు నిన్ను రక్షి రక్షిస్తాడు, కాపాడుతాడు. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈరోజు వాక్యము మా హృదయములో నింపండి. మాలో, నాలో, అందరిలోనూ రక్షణార్థమైన మారు మనసును కలగ చేయండి నాయనా. నీ నామములో లోతైన అనుభవం, లోతైన మారు మనసు కృపా అనుభవం మాకు అనుగ్రహించండి. నీ అభిషేకము చేత నింపండి నాయన, నీ శక్తి చేత నింపండి నాయన. ఈరోజు మా కుటుంబములో ఉన్న ప్రతి అక్రత తీర్చండి, మా అవసరతలన్నీ తీర్చండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.